వ్యాపారంలో సక్సెస్ అవ్వాలంటే చాలా దారులుంటాయి కదా. కొన్ని మనం పెద్ద పెద్ద బిజినెస్ స్కూల్స్లో నేర్చుకుంటాం, కానీ కొన్ని అద్భుతమైన పద్ధతులు మాత్రం తరతరాలుగా అనుభవం నుంచి వస్తాయి. ఈరోజు మనం అలాంటి ఒక పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ గురించే తెలుసుకోబోతున్నాం. అదే మార్వాడీల 3 సూత్రాల నియమం. ఒక్కసారి ఆలోచించండి, నిజంగా వ్యాపారాన్ని మార్చేసే అత్యంత పవర్ఫుల్ స్ట్రాటజీలు మనకు పుస్తకాల్లో కాకుండా తాతల నుంచి మనవళ్లదాకా వారసత్వంగా వస్తుంటే ఎలా ఉంటుంది? ఈ ఆలోచనే మనల్ని ఒక శక్తివంతమైన, దాదాపు ఒక రహస్య టైం టేబుల్ వైపు తీసుకెళ్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ నియమం మన రోజును 3 ముఖ్యమైన భాగాలుగా విడగొడుతుంది. ప్రతి భాగానికి ఒకటే లక్ష్యం. ఒకటి మేనేజ్మెంట్ కోసం, మరొకటి రిలేషన్షిప్స్ కోసం, ఇంకొకటి గ్రోత్ కోసం. సరే, మరి ఈ టైం ఆర్కిటెక్చర్ ఏంటో ఇంకాస్త లోతుగా చూద్దాం. మొదటగా రోజులోని మొదటి 3 గంటలు, ఇవి పూర్తిగా మేనేజ్మెంట్ కోసం. ఈ సమయం ఆ రోజు మొత్తం వ్యాపారానికి ఒక డైరెక్షన్ ఇస్తుందన్నమాట. ఈ టైంలో ఫోకస్ అంతా పూర్తిగా బిజినెస్ లోపలే ఉంటుంది. క్యాష్ ఫ్లో ఎలా ఉంది, స్టాక్ ఎంత ఉంది, నిన్న సేల్స్ ఎలా జరిగాయి, మరి ఈరోజు చేయాల్సిన టాప్ పనులేంటి, ఇలాంటి వాటిపై ఒక పూర్తి స్పష్టత తెచ్చుకుని ఒక 3 నుంచి 5 కీలకమైన నిర్ణయాలు తీసుకుని టీంకి పనులు అప్పగించేయాలి. దీని వెనకున్న ఫిలాసఫీను ఈ మాట అద్భుతంగా చెప్తుంది. వ్యాపార్ సుభా కా నహీ దేఖోగే తో షామ్ కా రిజల్ట్ కభీ సహీ నహీ ఆతా. అంటే ఉదయాన్నే వ్యాపారపు స్టీరింగ్ సరిగ్గా పట్టుకోకపోతే సాయంత్రానికొచ్చే ఫలితాలు ఎప్పటికీ సరిగ్గా ఉండవు. ఎంత నిజం కదా! ఉదాహరణకు ఒక వ్యాపారవేత్త కథ చూస్తే, ఆయన ఉదయం 7 గంటలు కాకముందే ఏవి కీలకమైన ఫాలోఅప్లు, ఎవరి దగ్గర నుంచి పేమెంట్లు రావాలి, ఏ స్టాక్ ఆర్డర్ చేయాలో ఒక లిస్టు రెడీ చేసేసుకుంటారు. ఈ ఒక్క చిన్న పనితో ఆ రోజు మొత్తం ఉండే కన్ఫ్యూజన్ ఏకంగా 80% తగ్గిపోతుంది. ఇది కేవలం పాతకాలపు మాట అనుకుంటే పొరపాటే. దీనికి సైన్స్ సపోర్ట్ కూడా ఉంది. మిచిగన్ యూనివర్సిటీ చేసిన ఒక స్టడీ ప్రకారం ఉదయాన్నే మేనేజ్మెంట్ కోసం ఇలా ఒక ఫిక్స్డ్ టైం బ్లాక్ కేటాయించేవాళ్లు 22% బెటర్ స్ట్రాటజిక్ నిర్ణయాలు తీసుకుంటారట. అంతేకాదు, వాళ్ల ఆపరేషన్స్లో తప్పులు కూడా 38% తక్కువగా ఉంటాయట. సరే, మొదటి 3 గంటలు మేనేజ్మెంట్కి ఇచ్చాం. ఇప్పుడు తరువాతి 3 గంటల వంతు. ఈ సమయం పూర్తిగా సంబంధాల కోసం. అంటే ఫోకస్ బిజినెస్ లోపల్నుంచి బయటికి షిఫ్ట్ అవుతోందన్నమాట. ఈ సమయంలో ఏం చేస్తారంటే ముఖ్యమైన కస్టమర్లను కలవడం, సప్లయర్లతో మాట్లాడటం, మార్కెట్లో ఏం జరుగుతోందో ఓ కన్నేసుంచడం. ఇక్కడ పాయింట్ అమ్మడం కాదు, కేవలం అంతా ఎలా ఉంది అని పలకరించడం. అంటే వ్యాపార బంధాలను ఇంకాస్త బలంగా మార్చడం. దీని వెనుక ఉన్న నమ్మకం చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్. వ్యాపార్ కా అసలీ అడ్వర్టైజింగ్ తో ముంహ్ బోలా హీ హోతా హై. అంటే వ్యాపారానికి అసలైన పబ్లిసిటీ పర్సనల్ మాటలే. మౌత్ టు మౌత్ మార్కెటింగ్ కంటే గొప్పదేముంటుంది చెప్పండి?
వైజాగ్లోనే ఒక పెద్ద ఆయన కథే దీనికి పర్ఫెక్ట్ ఉదాహరణ. ఆయన రోజూ 5 నుంచి 10 షాపులకు వెళ్తారు. ఏమీ అమ్మడానికి కాదు, కేవలం అంత బాగుందా అని పలకరించడానికి. ఈ చిన్న పనితో ఆయనపై నమ్మకం ఎంతగా పెరిగిందంటే వాళ్లకు పెద్ద ఆర్డర్లొచ్చినప్పుడు మొట్టమొదటి కాల్ ఆయనకే వెళ్తుంది. అందుకే అంటారు, సంబంధాలనేవి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఇచ్చే పెట్టుబడులని. కేవలం కథలే కాదు, నంబర్స్ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాయి. మెకిన్సీ రిపోర్ట్ ప్రకారం తమ కస్టమర్లు, సప్లయర్తో బలమైన బంధాలున్న వ్యాపారాలు మిగతా వాళ్లకంటే 2.7 రెట్లు వేగంగా ఎదుగుతాయి. 2.7x అంటే సంబంధాలపై పెట్టే సమయం డైరెక్ట్గా గ్రోత్గా మారుతుందన్నమాట. ఇక చివరి 3 గంటలు, ఇది చాలా అంటే చాలా కీలకం. ఇది గ్రోత్ కోసం, అంటే భవిష్యత్తు కోసం. వ్యాపారాన్ని ఎప్పటికప్పుడు కొత్తగా, తాజాగా ఉంచడంపై ఇక్కడ ఫోకస్ ఉంటుంది. చాలామంది పని గంటల తర్వాత రిలాక్స్ అవుతారు. కానీ ఈ ఫ్రేమ్వర్క్లో ఆ సమయమే రీఇన్వెంట్ చేసుకోవడానికి, అంటే మార్కెట్లో వస్తున్న కొత్త ట్రెండ్స్ నేర్చుకోవడం, కొత్త ప్రొడక్ట్స్ గురించి రీసెర్చ్ చేయడం, మన పోటీదారులు ఏం చేస్తున్నారో గమనించడం, ఇలా వ్యాపారాన్ని ఫ్యూచర్ ప్రూఫ్ చేసే పనులన్నీ ఇక్కడే జరుగుతాయి. ఒక యువ వ్యాపారి కథ వినండి. అతను పని అయిపోయాక డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుని తన కస్టమర్ బేస్ను రెట్టింపు చేసుకున్నాడు. అతను చెప్పిన మాటల్లోనే ఈ సూత్రం యొక్క సారముంది. పాపా దుకాన్ సంభాల్తే మే ఫ్యూచర్ సంభాల్తా. అంటే మా నాన్న వర్తమానాన్ని చూసుకుంటారు, నేను భవిష్యత్తును చూసుకుంటాను. అద్భుతం కదా! మళ్ళీ దీనికి కూడా డేటా సపోర్ట్ ఉంది. హార్వర్డ్ స్టడీ ఏం చెప్తుందంటే, వారానికి 5 నుంచి 10 గంటలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి కేటాయించే ఫ్యామిలీ బిజినెస్లు ఇతరుల కంటే 50% పైగా ఎక్కువ రెవెన్యూ గ్రోత్ని సాధిస్తాయట. అంటే అసలైన గ్రోత్ ఆఫీస్ అవర్స్ తర్వాతే మొదలవుతుందన్నమాట. సరే, ఈ పెద్ద ఫ్రేమ్వర్క్తో పాటు దీన్ని ఇంకాస్త పవర్ఫుల్గా మార్చే ఒక చిన్న హ్యాక్ కూడా ఉంది. అదే 555 మైక్రో రొటీన్. ఇది చాలా సింపుల్. రోజు ఉదయం 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవడం. ఇది మైండ్ క్లారిటీ కోసం. రోజులో 5 ముఖ్యమైన ఫాలోఅప్ కాల్స్ చేయడం. ఇది రిలేషన్షిప్స్ కోసం. రాత్రి పడుకునే ముందు 5 ముఖ్యమైన రికార్డ్స్ అప్డేట్ చేయడం. ఇది అకౌంటబిలిటీ కోసం. ఈ చిన్న క్రమశిక్షణ రోజూ పాటిస్తే చాలు, బిజినెస్ ఎప్పుడూ ట్రాక్లోనే ఉంటుంది. సో ఫైనల్గా మనం ఈ విశ్లేషణ నుండి నేర్చుకోవాల్సిన కీలకమైన అంశాలేంటి? 1. ఉదయం 3 గంటల్ని మేనేజ్మెంట్ కోసం బ్లాక్ చేయాలి. 2. ప్రతిరోజు 3 గంటలు సంబంధాల కోసం కేటాయించాలి. 3. వారానికి కనీసం 3 గంటలైనా కొత్త విషయాలు నేర్చుకోవడానికి వెచ్చించాలి. వీటికి తోడుగా ఆ 555 మైక్రో రూటీన్ను పాటించాలి. చివరగా ఒక్క ప్రశ్న, మన వ్యాపారంలో సమయాన్ని మనం కంట్రోల్ చేస్తున్నామా, లేక సమయమే మనల్ని కంట్రోల్ చేస్తోందా? ఈ మార్వాడీల 3 సూత్రాల నియమం మనకు నేర్పేది ఒక్కటే: సమయాన్ని కేవలం గడపడం కాదు, దాన్ని మన విజయానికి ఒక సాధనంగా, ఒక ఆయుధంగా మార్చుకోవడం. మీరేమంటారు?